ఐదు నిమిషాలు ఆరాచకం సృష్టించింది Hari Hara Veera Mallu పోస్టర్. Hari Hara Veera Mallu మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంతో అద్భుతంగా మన ముందుకు రాబోతున్నటువంటి సినిమా. సో హరిహర వీరమల్లు సినిమాలో పవన్ కళ్యాణ్ మరి ఒక మల్లయోధుడిగా కనిపించబోతున్నారు. టీజర్ ఇప్పటికే ఎక్స్పెక్టేషన్స్ పెంచేసింది. క్రిష్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా గురించి అందరూ ఎదురు చూస్తున్నారు. మనకు తెలియని ఒక కొత్త చరిత్రను గురించి మనకు పరిచయం చేసే క్రిష్ తన స్టోరీలో ఎంత బలాన్ని చూపించి ఎంతో మందిని ఫిదా చేస్తూ ఉంటారు. తన కథలో చాలా పట్టుంటుంది. మరి డైరెక్టర్ క్రిష్ సినిమాలో నడిచేది అంతా కథ మీదే. మిగతా వాళ్ళలాగా నాలుగు పాటలు, రెండు ఫైట్లు, మూడు డైలాగులని కాకుండా క్రిష్ స్టోరీని డెవలప్ చేస్తారు. ఆ స్టోరీతోనే మనల్ని నడిపిస్తారు. క్రిష్ సినిమాలో కథే హీరోగా ఉంటుంది. అలాంటిది మరి అలాంటి డైరెక్టర్లో పవన్ కళ్యాణ్ మరి ఎన్నికయ్యారు అంటే ఆ స్టోరీ ఇంకెంతలా మరి ఫైర్ఫుల్గా ఉంటుంది. అందుకే హరిహర వీరమల్లు లాంటి ఒక మల్లయోధుడి క్యారెక్టర్లో మరి ఇలాంటి మార్షల్ ఆర్ట్స్లో ఎంతో నిపుణులైనటువంటి పవన్ కళ్యాణ్ చేయడం ఎక్స్పెక్టేషన్స్ని తారాస్థాయికి చేర్చేసింది. అయితే తాజాగా పవన్ కళ్యాణ్కి సంబంధించిన హరిహర వీరమల్లు అప్డేట్ ఇవ్వడంతో ప్రేక్షకులు పూనకాలు వచ్చేసినట్టు ఊగిపోతున్నారు. మరి తాజాగా అయితే పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఒక పోస్టర్ని చూసి అభిమానులు వెర్రెత్తిపోతున్నారు. పవన్ కళ్యాణ్ నిజంగా చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తున్నారని, మల్లయోధుడి గెటప్లో ఆయన ఒక్కొక్క అడుగు చాలా చాలా భారీగా సినిమా రికార్డులపై పడుతుందని, అంతేకాకుండా ఖచ్చితంగా ఈ సినిమా ఎంత విజయం సాధిస్తుందో ఈ ఒక్క పోస్టర్ చూస్తేనే తెలుస్తుంది అని అంటున్నారు. సో ఈ పోస్టర్ తోనే రికార్డు సునామీ యూట్యూబ్లో వ్యూస్తో దూసుకుపోతోంది హరిహర వీరమల్లు పోస్టర్.